శశి పాతు శిరోదేశే ఫాలం పాతు కళానిధిః చక్షుషి చంద్రమాః పాతు శృతి పాతు కళాత్మకః ఘ్రూణం పక్షకరః పాతు ముఖం కుముద బాంధవః సోమః కరౌ తు మే పాతు స్కంధౌ పాతు సుధాత్మకః ఉరు మైత్రీ నిధిః పాతు మధ్యం పాతు నిశాకరః కటిం సుధాకరః పాతు ఊరాః పాతు శశంధరః మృగాంకో జానుని పాతు జంగే పత్వామృతా ద్విజః పాదౌ హిమకరః పాతు పాతు చంద్రో అఖిలం వపుః. ఏతద్ధి కవచం పుణ్యం భక్తిముక్తి ప్రదాయకం యః పఠే శృణుయాద్వపి సర్వత్రా విజయీ భవేత్. మహాదేవ శ్రీమాత్రే నమః. ఇది చంద్రుని యొక్క కవచం. ఈ చంద్ర కవచం ఎవరైతే సోమవారం రోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు కానీ, లేదా మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఒకటి లోపు కానీ, లేదా రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది లోపు కానీ ఎవరైతే విన్నా చదివినా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. చంద్రుడు అంటే ఆ డబ్బుకు అధిపతి, మనస్సుకు అధిపతి, ఇంటికి అధిపతి, ఆ చర్మ సంబంధిత వ్యాధులకు అధిపతి. కనుక ఒక వివాహం కావాలి అంటే ఆడవారికి చంద్రబలం అధికంగా ఉండాలి. మరి ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కూడా చంద్రునికి అద్భుతమైనటువంటి బలము ఉండాలి. కనుక మరి ఈ యొక్క చంద్ర కవచాన్ని అందరూ కూడా వింటారని మనసు పూర్తిగా కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరాలి అని చెప్పి కోరుకుంటూ మహాదేవ శ్రీమాత్రే నమః.